Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, ఎన్టీపీసీలో న్యూ జాబ్ notifications అయితే వచ్చాయి. నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్, ఇది pure central government department, permanent positions అయితే వచ్చాయి. ఈ కంప్లీట్ నోటిఫికేషన్, ఈ జాబ్ నోటిఫికేషన్ కోసం మన ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ టూ వెబ్సైట్స్ అయితే ఉంటాయి. ఎన్టీపీసీ అనేది రెండు వెబ్సైట్స్ ఉంటాయి. ఇక్కడ కెరీర్ ఆప్షన్లోకి వస్తే ఇక్కడ మొత్తం కంప్లీట్ కెరీర్స్ నోటీస్ బోర్డు గురించి ఉంటుంది. అక్కడ అలాగే ఇందులో కూడా ఉంటుంది. సో రెండు అయితే ఉంటాయి. ఇక్కడ స్కిప్ టు మెయిన్ కంటెంట్ అంటే ఇది, సో ఈ వెబ్సైటు. అలాగే జనరల్గా కూడా ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఏదైనా ఎన్టీపీసీ సైటే, ఇక్కడ కూడా మీకు నోటీస్ బోర్డు అనేది ఉంటుంది. ఇక్కడ మనం నేను ఎక్స్ప్లెయిన్ చేసే జాబ్స్ ఏంటంటే ఇక్కడ చాలా జాబ్స్ అయితే వచ్చాయి. మీరు రెగ్యులర్గా కూడా ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, చాలా యూజ్ఫుల్ అవుతుంది. అలాగే పర్మనెంట్ పొజిషన్స్, ఇక్కడ recruitment of experienced professionals as assistant manager finance department E three level అంటారు దీన్ని. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని ఉంటాయి. మనకి ఈ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వచ్చేసి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనకి పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది కంప్లీట్గా అడ్వర్టైజ్మెంటు. దీంట్లో కంప్లీట్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. సో ఇదైతే అడ్వర్టైజ్మెంటు. ఇక్కడ ఎన్టీపీసీ మైనింగ్ లిమిటెడ్ అని ఉంది. ఇక దీని గురించి అయితే ఉంది ఇదంతాని. మనం వ్యాకెన్సీస్ గురించి తెలుసుకుందాం. ఎగ్జిక్యూటివ్ ఫైనాన్స్ మూడు పోస్టులు అయితే ఉన్నాయి, అన్రిజర్వ్డ్కే ఉన్నాయి ఇవి. తర్వాత వచ్చేటప్పటికి ఎగ్జిక్యూటివ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ మూడు పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ మైన్ సర్వేయర్ పదిహేను పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్డ్కి ఎనిమిది ఉన్నాయి. తర్వాత ఎస్సీకి రెండు ఉన్నాయి, ఎస్టీకి ఒకటి ఉంది, ఓబీసీకి మూడు ఉన్నాయి, తర్వాత ఈడబ్ల్యూఎస్కి ఒకటైతే ఉంది. సో ఇవైతే పోస్టులు ఇవి. తర్వాత ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఫైనాన్స్ సైడ్ వచ్చేసి graduate from a recognised university institution and fully qualified C A C M A గురించి ఇచ్చారు. ఇక్కడ one year maximum one year ఇక్కడ పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇక అలాగే executive environment management graduate engineering degree in environment with at least sixty percent marks ఉండాలి. లేదంటే graduate with at least sixty percent marks along with a minimum of two years full time P G degree ఉండాలి. పీజీ డిప్లొమా, ఎంఎస్సి, ఎంటెక్ ఏదైనా ఉండాలి. ఇక అసిస్టెంట్ మైన్ సర్వేయర్కి వచ్చేసి full time regular diploma in mine survey, mining, civil engineering from a state technical board of recognised institution నుంచి సర్టిఫికేట్ అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ ఏజ్ లిమిట్ ఇచ్చారు. అప్పర్ ఏజ్ లిమిట్ ఎగ్జిక్యూటివ్ ఫైనాన్స్కి థర్టీ ఇయర్స్ ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్కి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. అసిస్టెంట్ మైన్ సర్వేయర్కి ఫార్టీ ఇయర్స్ ఇచ్చారు. ఇక జనరల్గా మనకి three years, five years, ten years అనేది కామన్గా యాజ్ పర్ కేటగిరీ వైజ్ మనకి రిలాక్సేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక శాలరీ ఎంత ఇస్తారు? ఎగ్జిక్యూటివ్ ఫైనాన్స్కి డెబ్బై ఒక వేలు ఇస్తారు. అలాగే ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కూడా సెవెంటీ వన్ థౌజండ్ అంతే ఉంది. అసిస్టెంట్ మైన్ సర్వేయర్ కూడా అరవై వేలు అయితే ఉంది. అలాగే హెచ్ఆర్ఏ కంపెనీ అకామిడేషన్ సబ్జెక్టుని బట్టి మీకు అవైలబిలిటీ ఉంటుంది. అలాగే టీఏడిఏ ఇవన్నీ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటాయి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, ఇక సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి సిబిటి టెస్ట్ అయితే ఉంటుంది ఫస్ట్. తర్వాత టెస్ట్ సెంటర్స్ అని ఇక్కడ ఇచ్చారు సిబిటి టెస్ట్కి. The C B T is plan to be conducted at test centers Ranchi, Bhubaneswar, Raipur, Hyderabad, Delhi and గౌహతిలో అయితే ఈ టెస్ట్ సెంటర్స్ ఉండొచ్చు అని చెప్పేసి ప్లాన్ అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. ఇక జనరల్ కండిషన్స్ ఇచ్చే ఎవరైతే అప్లై చేసుకోవాలంటే ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు ఇండియన్స్ అప్లై చేసుకోవాలి. క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే టీఏడిఏ అయితే సిబిటి టెస్ట్ ఉన్నప్పుడు అది ఇచ్చారు ఇక్కడ. సో జనరల్గా ఉండే కండిషన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇవన్నీ కూడా మీరు చదువుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి health condition compulsory. The candidate should have sound health. Health విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి, అది కంపల్సరీ. ఆ సర్టిఫికేట్ అనేది మనం ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదా హెల్త్ సర్టిఫికేట్ కంపల్సరీ సబ్మిట్ చేయాలి. How to apply అని ఇచ్చారు. ఎలిజిబుల్ అండ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఈ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దాన్ని ఎలా అప్లై చేయాలని చూపిస్తాను. పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ ఫీ వచ్చేసి ఆన్లైన్ మోడ్లోనే చేయాలి. ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చారు. Unreserved E W S O B C category, S C S T, ex M P W వాళ్ళకైతే ఫీ అయితే లేదు. అప్లికేషన్ ఫీ ఒకసారి పే చేస్తే రిఫండ్ అయితే ఇవ్వరు. తర్వాత అప్లోడింగ్ డాక్యుమెంట్స్ ఎలా చేయాలి ఏంటి అనేది ఇచ్చారు. ఇక జనరల్గా ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకి ఇరవై ఏడో తారీఖున ఆల్రెడీ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి ఆన్లైన్ పదిహేను పదకొండు వరకు టైం ఉంది. ఇది జనరల్గా ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అలాగే కంప్లీట్ రూల్స్ కోసం ఈ నోటిఫికేషన్ అనేది మీరు చదువుకోవాలి. ఇప్పుడు ఎలా అప్లై చేయాలంటే దీన్ని ఇక్కడ మీరు ఈ ఇది ఏదైతే అడ్వర్టైజ్మెంట్ ఉందో దాని మీద క్లిక్ చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ సింపుల్గా మీరు చేయాల్సిందంటే ఇక్కడ కూడా మీకు నోటీస్ బోర్డు ఉంటుంది. ఇక్కడ కూడా అదే సేమ్ అడ్వర్టైజ్మెంట్ చెక్ చేసుకోవచ్చు. అయితే నేను డైరెక్ట్ చెప్తున్నాను, ఇక్కడ మీరు డైరెక్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఇది. వెరి వెరిఫై ఆధార్ అని ఇచ్చారు. క్యాండిడేట్ నేము, తర్వాత ఫస్ట్ నేమ్, మిడిల్ నేమ్, అంటే ఆధార్లో ఎలాగైతే ఉందో ఆ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ వెరిఫై ఆధార్ అని ఇచ్చారు. ఇది అయిన తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేటప్పటికి మీ ఫిల్ డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ కూడా వెరిఫై చేస్తారు. చేసిన తర్వాత సో కంప్లీట్ ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంటిన్యూ ఉంటుంది. సో ఈ ఫస్ట్ అయితే ఈ ఆధారు, తర్వాత ఈ ఫిల్ డీటెయిల్స్, తర్వాత వెరిఫై వెరిఫై చేసిన తర్వాతే మీరు లాగిన్ అవ్వాలి. సో లాగిన్ ఆప్షన్కి వచ్చి మీకు యూజర్ ఐడి ఒకటి ఇస్తారు. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ఐడి ఇచ్చేసి, ఈమెయిల్ ఇచ్చేసి, ఇక్కడ క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత మీరు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కంటిన్యూ మీరు అప్లికేషన్ ఫిల్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇది మీరు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఈ పోస్టులకి, ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో చెక్ చేసుకోండి. ఇక్కడ పోస్టులు కూడా మూడు మూడు పదిహేను టోటల్గా ట్వంటీ వన్ పోస్ట్ అయితే ఉన్నాయి. సాలరీ అయితే ఇది సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎక్కడ కూడా మీకు కాంట్రాక్ట్ అయితే ఇవ్వలేదు. ఈ permanent positions National Thermal Power Corporation Mining Limited. ఇది ఎన్టీపీసీ అనేది చాలా ఉంటాయి, ఇది ఎన్ఎంఎల్ అంటారు. సో ఇక్కడ వచ్చేటప్పుడు మీకు currently N M L has a portfolio of seven coal blocks ఉన్నాయి. ఇది ఎన్టీపీసీ అంటే జనరల్గా మీకు థర్మల్ విద్యుత్ కేంద్రం అని ఎందుకంటారంటే ఇది కోల్ ప్రొడక్ట్ చేస్తుంది, ఇంక్లూడింగ్ పక్రి, బర్వద్, చట్టి, బరియేటు అండ్ చట్టి బైరేటు సౌత్. ఇక్కడ మీకు ఎంత కూడా మీకు నార్త్ సైడే ఉంటుంది ఎక్కువ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ జనరల్గా. సో ఈ ఏరియాలో ఎక్కువ అయితే ఉంది ఇది. సో ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉందో సో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.